ఒకవేళ మీరు మా ఇల్లు కూలగొడితే పెట్రోల్ పోసుకొని చచ్చిపోతా అని చెప్పి మహేష్ అంటేనే పెట్రోల్ పోసుకున్నాడు. అంటే ఒక ఆయన పెట్రోల్ పోసుకున్నాడు, ఒక ఆయన ఉరేసుకొని చచ్చిపోతా అంటుండు. ఇక్కడ ఈ ఈ బాధను భరించలేక ఈ బాధను భరించలేక లక్ష్మమ్మ ఆమెకు హార్ట్ ప్రాబ్లం వస్తే హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పించింది కాలనీవాసులు. యాదిరెడ్డి అని చెప్పి ఇంకొక ఆయనకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి వచ్చేసారు. వీళ్ళు అంటున్న మాట ఏంటంటే, సరే మీరు రాకముందు బిక్కు బిక్కుమంటూ బతికినాం, ఇవాళ కొంచెం ధైర్యం వచ్చింది, కానీ మళ్ళీ ముఖ్యమంత్రి గారు నెల రోజులలో మూసి ప్రక్షాళన మొదలు పెడతాం, బీజేపీ నాయకుల మీద బుల్డోజర్లు ఎక్కిస్తాం, ఎవడు అడ్డం వచ్చినా ఊరుకునే లేదు, ఏ రాజేందర్ నీకు పిచ్చి కుక్క కడితే చచ్చిపోతావని చెప్పి ఎప్పుడైతే హెచ్చరికలు చేస్తా ఉన్నాడో ముఖ్యమంత్రి కాబట్టి, ముఖ్యమంత్రి దగ్గర అనేక రకాల హంగులు ఉంటాయి కాబట్టి అవి విన్నప్పుడల్లా ఏమై ఏమవుతుందంటే వీళ్ళ గుండెల్లో రైలు పరిగెత్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మూసి అటుపక్కకి ఇటుపక్కకు ఉన్నటువంటి పేదల ఇండ్లల్లో ఇలా ప్రశాంతత లేకుండా చేసిండు. నిన్న మనం మీరు చూసిండ్రు, కొడంగల్లో సొంత నియోజకవర్గంలో ఓట్లేసి గెలిపించిన కర్మానికి లగిచెర్ల దాని చుట్టుపక్కల ఐదు నెలలుగా వాళ్ళు ఒకటే మాట అంటున్నారు, అయ్యా కొన్ని వందల సంవత్సరాలుగా వందల సంవత్సరాలుగా మా తాతలు ముత్తాతలు ఇక్కడ వ్యవసాయం చేసుకొని బతుకుతున్నారు, మా ఏడిపోయిందో మేము ఏడుస్తున్నాం నాయన, నువ్వు పుట్టక ముందు ఉన్నాం, మీ మీ మళ్ళా తర్వాత కూడా ఉంటాం నాయన, నువ్వు మమ్మల్ని ఖాళీ చేయనీయకు బిడ్డ, మా ఊర్లన్నీ ఉంచి మా భూములు గుంజుకుంటే తల్లిని పిల్లను వేరు చేసినట్టయితుంది అయ్యా, ఈ మా భూమి నుంచి మమ్మల్ని వేరు చేయకయ్యా, ఇంకా భూమే మా కన్నతల్లి అని చెప్పి వాళ్ళు వేడుకున్నారు. వాళ్ళు చివరికి రెవెన్యూ అధికారులు కలెక్టర్ గారి సమక్షంలో వాళ్ళు ప్రజాభిప్రాయ సేకరణ పెడితే ఎవ్వరు రాలే, బహిష్కరించిన వాళ్ళు, పాదయాత్ర చేసిన వాళ్ళు, ధర్నాలు చేసిన వాళ్ళు, దరఖాస్తు పెట్టిన వాళ్ళు, కనపడల కన్నా కాళ్ళ మీద కాళ్ళు మొక్కింది వాళ్ళు, అయినా కనికరం లేదు. చివరికి మొన్న కలెక్టర్ గారి సమక్షంలో వాళ్ళు ఊర్లలో పోతే వాళ్ళు కోపం చేసారు. గిన్నిసార్లు మేమేదైనా మాకు అక్కెరుంటేనేమో ఒక్కసారి నువ్వు కనబడవు కలెక్టర్ గారు, పిలిస్తే రావు, కానీ భూముల కోసం రేవంత్ మా భూములు గుంజుకోవడానికి రేవంత్ రెడ్డి కుటుంబానికి కట్టబడడానికి మాత్రం గిన్నిసార్లు వస్తామని చెప్పి వాళ్ళు ఎల్లగొట్టిన మాట వాస్తవం. ఎల్లగొడితే రాత్రిపూట పదిహేను వందల మంది పోలీసులు తీసుకుపోయి మొగోళ్ళందరినీ కొట్టుకుంటా, మహిళలు అని కూడా చూడకుండా కొట్టుకుంటా ఇవాళ స్టేషన్ తీసుకుపోయి నానా రకాల థర్డ్ డిగ్రీ చెప్పరాని పద్ధతిలో కొట్టి సంఖ్యలు వేసి తీసుకుపోయి సంగారెడ్డి జైల్లో పెట్టి తెల్లారి అక్కడ ఉన్నటువంటి ఎంపీ డీకే అరుణ గారు, నేను ఎంపీని కదా, నా ప్రజలు పరామర్శించాలి కానీ చెప్పి పోతా అంటే ఇరవై కిలోమీటర్ల పరిధిలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టి వందల మంది పోలీసులను పెట్టి బారికేడ్లు పెట్టి ఎంపీని పోనీయలే. కానీ రేవంత్ రెడ్డి అన్నను మాత్రం యాభై కార్లలో ఒక మూడు నాలుగు వందల మంది పంపించి ఆ మిగిలిన ముసలులకు వీళ్ళు అంటున్న మాట ఏంటంటే, రేవంత్ రెడ్డి గారి బ్రదర్ ఏమంటుండంటే, మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆగేది లేదు, మీరు ఇట్నే లొల్లి చేసినా కూడా మేము బుల్డోతో తొక్కించడం ఖాయం, ఒకవేళ మీరు సంతకాలు పెట్టకపోతే మీ కొడుకులు మీ మీ కోడళ్ళు జైళ్ళకి వెళ్ళి బయటికి రారు, కేసుల చుట్టే తిరగాల్సి వస్తుంది బిడ్డ, భూములు పోతాయి, ఇల్లు పోతాయి, బతుకు పోతుంది, దిక్కున్న కాడ చెప్పుకోపోమని చెప్పి మాట్లాడే మాటలు ఇలా ఎంత బాధేస్తుందో ఒకసారి చూడండి. ఇవాళ మేము నిన్న రాత్రి వచ్చిన ఇక్కడికి, నేను మూడు నెలల నుంచి వీళ్ళ మధ్యలో తిరుగుతూ ఉన్నా.
గుళ్ళకు కూడా నోటీస్ ఇచ్చిందండి. గుళ్ళకు గుళ్ళకు నోరు ఉండదు, మనిషి ఉండే కాబట్టి నోటీస్ అతికిచ్చిపోయింది. అంటే ఇంత దుర్మార్గం జరుగుతూ ఉంది. నేను ఒకటే ఇలా పొన్నం ప్రభాకర్ గారు ఎవరో రాసిత్తనో లేకపోతే ఎవరో ప్రోత్సహిస్తానో మాట్లాడడం కాదు. పొన్నం ప్రభాకర్ గారు నువ్వు రా, ఫణిగిరి కాలనీకి రా. ఇప్పుడు నేను చెప్పినటువంటి మహేష్ ఎందుకు పెట్రోల్ పోసుకున్నా అడుగు, ఎందుకు యాదిరెడ్డికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందో అడుగు, ఎందుకు లక్ష్మమ్మకు హార్ట్ హార్ట్ అటాక్ వచ్చిందో అడుగు, ఎందుకు గీత అనే మహిళ ఇవాళ వేడుకుందో చెప్పు అడుగు. ఇట్లా అనేక మంది ఇక్కడ వాళ్ళ కన్నీళ్లను వాళ్ళ కష్టాలను చెప్పుకుంటా ఉంటే నువ్వు అవమానపరిచే ప్రయత్నం చేస్తున్నావు. ప్రజలతో గోక్కున్నోడు, మరీ ముఖ్యంగా పేదలతో గోక్కున్నోడు ఎవడు ముందట పాడు. ఇవాళ నీకు ఇల్లిచ్చే ముఖ్యమంత్రి అనుకున్నావు, ఉద్యోగం కలిగి ఇచ్చే ముఖ్యమంత్రి అనుకున్నాం, మా బతుకులలో వెలుగు నింపే ముఖ్యమంత్రి అనుకున్నావు. కానీ మా ఇల్లు కూలగొట్టే ముఖ్యమంత్రి అని కానీ మా గుడి చేత కొట్టే ముఖ్యమంత్రి అని కానీ మేము అనుకోలేదని చెప్పి అంటా ఉన్నారు. ఎక్కడ పోతాడు తొండ పరుగు ఎనులు దాకా అన్నట్టుగా ఎక్కడ పోతావు రేవంత్ రెడ్డి? నీ నిజాం సర్కారు కాదు, నీకు యాభై ఏళ్ళ అధికారం ఇయ్యలే. నీకు ఇస్తే ఇస్తే రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఇచ్చింది. సంవత్సరం అయిపోయింది ఆల్రెడీ. లాస్ట్ ఇయర్ ఎన్నికల ఇయర్ ఏముంటుంది, ఇంకో రెండేళ్ళు ఉన్నది. ఈ రెండేళ్లకు మిడిసి మిడిసి పడకు, భూమి మీద నడిచే ప్రయత్నం చెయ్యి, పిచ్చి వేషాలు బంద్ చేసుకో. ఎవడు చెప్తుండు నీకు ఈ పైసలు నువ్వు పోయేటప్పుడు వస్తాయనుకుంటున్నావా? ఆస్తులు పోయేటప్పుడు రావు, అంతస్తులు పోయేటప్పుడు రావు, నీ హోదా పోయేటప్పుడు రాదు. చివరికి నువ్వు పోతున్నప్పుడు మంచిగుండనే అని చెప్పి నలుగురు ప్రజల ఆశీర్వాదం కావాలి కానీ తూ గీ గిననా అని చెప్పే పరిస్థితి తెచ్చుకోకు, మంచిది కాదు. మేము అనుభవం కలిగిన వాళ్ళగా చెప్తాం. మీరు రాజకీయాల కోసం మాట్లాడతారు, మాకు రాజకీయాలు ముఖ్యం కాదు, మాకు హోదాలు ముఖ్యం కాదు. కానీ ఇరవై ఐదేళ్ళుగా మేము తెలంగాణ ప్రజల యొక్క దుఃఖాన్ని చూసిన వాళ్ళం మేము. ఇవాళ ఇదే మల్లన్న సాగర్లో గ్రామాలన్నీ కూడా ముంపుకు గురవుతుంటే వాళ్ళందరినీ డిస్ప్లేస్మెంట్ చేస్తే మంచి బంగ్లాలు కనబడితే, రోడ్లు కనబడతాయి. కానీ పదమూడు ఎకరాలు పదిహేను ఎకరాలు భూములు కలిగిన రైతులు ఇలా ఒక్క గుంటెడు భూమి లేక ఇలా వాళ్ళ దగ్గర పనిచేసే కూలీల లాగా జత కలిసి ఇలా అడ్డ మీద కూలీలుగా మారిపోయిన చరిత్ర నువ్వు మర్చిపోకు. నువ్వు అంటున్న ఏమి నౌకరు ఇస్తావా? ఇప్పుడు నీకు ఇక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టింది శంషాబాద్ దగ్గర, వాళ్ళ భూములన్నీ కూడా గుంజుకున్నారు. భూములు పోని వాళ్ళకేమో ఎకరం నలభై కోట్లు యాభై కోట్లు అని చెప్పి మురిసిపోతున్నారు. భూములు కోల్పోయిన వాళ్ళు ఏమైంది, వాళ్ళు పోయి ఆ ఎయిర్పోర్ట్లో పనిచేస్తే టాయిలెట్ కడిగే కాడ, టీలు అందించే కాడ, నేను అన్నది ఏ ఊరమ్మా అంటే, అయ్యా నా ఊరు ఈ శంషాబాదు, నాది మూడు ఎకరాల భూమి పోయిందిలా, ఇవాళ ఉంటే వంద కోట్ల బిడ్డ, ఇలా ఎనిమిది వేల రూపాయలకు తొమ్మిది వేల రూపాయలకు పనిచేస్తున్న బిడ్డ అని చెప్పి ఆమె మాట్లాడుతుందంటే ఇలా ఎవడు నువ్వు? ఈ పోలేపల్లిలో భూములు పోయినాయి మహబూబ్నగర్లో, ఏమిచ్చింది అక్కడ? ఇవాళ ఎవ్వడు కూడా పెద్ద పెద్ద నౌకర్లు ఇయ్యరు. ఇక్కడ ఫార్మా కంపెనీలు వచ్చినా నువ్వు ఏం చేయదలుచుకున్నావు? మూసి అటుపక్కకి ఇటుపక్కకు అంతటి భూములు తీసుకోవట్లేదు.